అందరి చేతుల్లోకి స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి. ప్రతి ఒక్కరూ డేటా వాడుతున్నారు. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ వాడకం ఎక్కువైంది. ఎవరు మొబైల్ వాడాలన్నా ఖచ్చితంగా recharge చేయాల్సిందే. ఇంటర్నెట్ వాడుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరగడంతో recharge ప్లాన్లు కూడా పెరిగాయి. టెలికాం రంగంలో ఇలా ఎన్నో మార్పులు వస్తున్నప్పటికీ recharge వ్యాలిడిటీ ప్లాన్స్ మాత్రం మారటం లేదు. ఇరవై ఎనిమిది రోజులు, ఎనభై నాలుగు రోజులు, యాభై ఆరు రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. ఎందుకు మారటం లేదు? టెలికాం కంపెనీలు పాటిస్తున్న పద్ధతులేంటి? ఇరవై ఎనిమిది రోజుల బదులు ముప్పై రోజులు పెట్టచ్చు కదా. ఎనభై నాలుగు రోజులు ఎందుకు, తొంభై రోజులు పెట్టచ్చు కదా. యాభై ఆరు రోజులకి బదులు రెండు నెలల వ్యాలిడిటీ అంటే సరిపోతుంది కదా. దీని వెనక కూడా ఓ లెక్క, ఇంకెంతో లాజిక్ ఉంది. అతి పెద్ద బిజినెస్ ప్లాన్ ఉంది. అదేంటో చూద్దాం. మొబైల్ recharge ప్లాన్స్ విషయంలో అన్ని టెలికాం కంపెనీలు ఇదే పద్ధతి అనుసరిస్తున్నాయి. మంత్లీ recharge ఇరవై ఎనిమిది రోజులకే కుదిస్తున్నాయి. దీని వెనక లాజిక్ చూద్దాం. ముప్పై రోజులు వ్యాలిడిటీ ఇస్తే ఏడాదికి పన్నెండు సార్లు recharge చేస్తాం. అదే రెండు రోజులు తగ్గించి ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ ఇస్తే సంవత్సరానికి పదమూడు సార్లు recharge చేయాల్సి ఉంటుంది. అంటే వ్యాలిడిటీని రెండు రోజులు తగ్గించడం వల్ల కంపెనీలకు ఏకంగా ఒక recharge అదనంగా వస్తుందన్నమాట. దీన్నే ఇంకాస్త వివరంగా చెప్పుకుందాం. ఉదాహరణకి ముప్పై రోజుల వ్యాలిడిటీ recharge ముప్పై రూపాయలు అనుకుందాం. ఏడాదికి పన్నెండు సార్లు recharge చేయాలి కాబట్టి ఏడాదికి మూడు వందల అరవై రూపాయలు అవుతుంది. ఇదే వ్యాలిడిటీని ఇరవై ఎనిమిది రోజులకి తగ్గిస్తే ఏడాదికి పదమూడు సార్లు recharge చేయాల్సి ఉంటుంది. అంటే మూడు వందల తొంభై రూపాయలు అవుతుందన్నమాట. చూసారుగా, ఇలా తమ వినియోగదారుల నుంచి కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నాయి మొబైల్ కంపెనీలు. ఒక్క వినియోగదారుడికి ఇది పెద్ద తేడా అనిపించకపోవచ్చు, కానీ కోట్లాది recharge ప్లాన్స్ అన్నీ కలిపితే కంపెనీకి ఎంత లాభమో ఈజీగా ఊహించవచ్చు. అందుకే టెలికాం కంపెనీలన్నీ ఇరవై ఎనిమిది రోజులు, యాభై నాలుగు రోజులు, ఎనభై నాలుగు రోజులు అంటూ recharge ప్లాన్లు పెడతాయి. దీనివల్ల వినియోగదారుడు ఏడాదికి చేసే రీఛార్జీల సంఖ్య ఒకటి ఎక్కువగా ఉంటుంది. కంపెనీలకి కోట్లాది రూపాయల ఆదాయం వస్తుంది. ఈ విషయంపై Telecom Regulatory Authority of India ఎప్పుడో గమనించింది. అందుకే రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై రోజులు, అరవై రోజుల వ్యాలిడిటీని కూడా అందించాలి అని ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుంచి నెల, రెండు నెలల recharge ప్లాన్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇక్కడ కూడా టెలికాం కంపెనీలు తమ మాయాజాలాన్ని వీడలేదు. ఇరవై ఎనిమిది రోజుల recharge కి స్వల్ప మొత్తాన్ని విధించి ముప్పై రోజుల వ్యాలిడిటీకి కాస్త భారీగా recharge ప్లాన్లు పెడుతున్నాయి. అవి పైకి కనిపించకుండా ఉండేందుకే అదనంగా డేటా, ఎస్ఎంఎస్ కోటా ఇస్తున్నాయి. దీనివల్ల సాధారణ వినియోగదారుడు తిరిగి ఇరవై ఎనిమిది రోజుల recharge ప్లాన్నే ఆశ్రయిస్తున్నాడు. ఒకవేళ ముప్పై రోజుల వ్యాలిడిటీ ఉన్న recharge ప్లాన్ని కొనుగోలు చేసినా సగటున చూసుకుంటే రోజు పెట్టే ఖర్చు కంటే ఇది ఎక్కువే ఉంటుంది. సో ఎలా చూసుకున్నా తిరిగి టెలికాం కంపెనీలకే లాభం అన్నమాట. అలా టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆశయానికి తూట్లు పొడుస్తున్నాయి టెలికాం కంపెనీలు.
అర్థమైందిగా recharge వ్యాలిడిటీ వెనుక మతలబు. ఈసారి మీరు recharge చేసుకున్నప్పుడు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, మనం దేనికోసం ఎక్కువగా మొబైల్ వాడుతున్నాం, కాల్స్ కోసమా డేటా కోసమా అనేది గమనించండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని recharge ప్లాన్ ఎంచుకోండి. అలా ఎంచుకునే ముందు కూడా వ్యాలిడిటీ ఆధారంగా రోజుకి ఎంత ఖర్చు అవుతుందో చూసుకుంటే సరైన recharge ప్లాన్ని ఎంచుకోవటం సులభం అవుతుంది, మనకి డబ్బు కూడా ఆదా అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.